Siddipet జిల్లా కొండపాక మండలం రాంపల్లి సర్పంచ్ అభ్యర్థిగా బొమ్మ మల్లయ్య నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన నూతన గ్రామ పంచాయతీ అయిన రాంపల్లి అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. సొంత ఊరుని డెవలప్ చేసుకోవాలనే ఆలోచనతో సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వచ్చి నామినేషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. గ్రామ ప్రజలందరి సహకారంతో సర్పంచ్గా ఎన్నికై చిన్న గ్రామమైన రాంపల్లిని అన్నింటా అభివృద్ధి చేస్తానని ధీమా వ్యక్తం చేశారు.
గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నా పేరు బొమ్మ మల్లయ్య. గ్రామ ప్రజలందరూ సహకరించి నన్ను గెలిపిస్తే నేను గ్రామ అభివృద్ధి కోసము పాటుపడి వాళ్ళకు ఎల్లవేళలా అన్ని విధాలా అండగా ఉంటాను. పంచాయతీ చిన్న గ్రామ పంచాయతీ కాబట్టి ఇది మొదటిసారి ఒకసారి అయింది. ఇది రెండవసారి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగడం జరుగుతుంది. పోయిన గత గత సంవత్సరంలో అభివృద్ధి సరిగా జరగనందున ఇప్పుడు మేము అభివృద్ధి చేయడానికి గ్రామ ప్రజలందరూ సహకరిస్తే మంచి అభివృద్ధికి ముందుకు రాగలుగుతున్నాం.